1975 అక్టోబర్ నెల 1వ తారీఖు. ఈ అవ్యక్త మురళి యొక్క శీర్షిక మాయాజీత్ మరియు ప్రకృతి జీత్ శక్తుల యొక్క గుర్తులు. అవ్యక్త మురళిలో సాధారణంగా బాబా ఎక్కువ మటుకు ధారణకు సంబంధించిన అంశాలే చెప్తారు. ఈశ్వరీయ విద్యాలయంలోని 4 సబ్జెక్టులలో జ్ఞానము, యోగము, ధారణ, సేవ, ఈ 4 సబ్జెక్టులలో మనం జ్ఞాన మురళిని విని యోగం చేసి ఎంతవరకు బాబా చెప్పే జ్ఞానాన్ని ధారణ అంటే మన ఆచరణలోకి, మన స్వరూపంలోకి తీసుకురాగలిగామా అన్న విషయాన్ని బాబా ఈరోజు మురళిలో చెప్పారు. ఈ మురళిలో మహావాక్యాలు విని ఎవరికి వాళ్ళు బాబా తమకే చెప్తున్నారు అన్న భావనతోని చెక్ చేయాలి. ఆ చెకింగ్ చేయాలి అంటే అష్టశక్తుల్లోని పరిశీలనా శక్తిని వాడాలి. సో పరిశీలనా శక్తి అన్నది మనలో ఎమర్జ్ అవ్వాలి అని అంటే, నేను ఆత్మని, మాస్టర్ సర్వశక్తివంతుడను, shiv parmatma నా తండ్రి అన్న ఈ యోగ స్థితిలో గనక మనల్ని మనం పరిశీలించుకుంటే బాబా చెప్పినట్టు ఈరోజు మనము మాయాజీత్ అంటే మాయని జయించామా, ప్రకృతిని జయించామా అన్న విషయం మనకే తెలుస్తుంది. సో ఈ పాయింట్ని ఎలా చెకింగ్ చేయాలా అన్నది చెప్పి బాబా ఈరోజు కొన్ని చెకింగ్ పాయింట్స్ చెప్తున్నారు. సో బాబా ఏం చెప్తున్నారంటే, తెలివిలేని ఆత్మలను తెలివిలోకి తీసుకువచ్చే మాయా మరియు ప్రకృతిపై విజయం పొందేటువంటి అసురీ వృత్తులను సంహారం చేసే శివబాబా మాట్లాడుతున్నారు. శక్తులు తమ శక్తి స్వరూపం సదా శస్త్రధారి, సదా నిర్భయులు, సర్వ అసురీ సంస్కారాలను సంహారం చేసేవారు, ప్రకృతి మరియు మాయాజీతిగా అయ్యేవారు ఇలా మీ స్వభావంలో సదా స్థితులై ఉంటున్నారా అన్నది ఇక్కడ బాబా ప్రశ్న. సో బాబా ఈ ప్రశ్న అడిగినప్పుడు ఎవరికి వాళ్ళు తమని తాము చెక్ చేసుకోవాలి. సో బాబా ఏమంటున్నారు, శక్తులు తమ శక్తి స్వరూపం. సో ఇక్కడ శక్తులు ఎవరంటే మనమే. ఎప్పుడైతే బాబా సాంగత్యంలో ఉంటామో శివ శక్తి స్వరూపాలమైతాం. సో అలా శక్తి స్వరూపంగా అంటే బాబా ఇచ్చిన ఈ శక్తులు ఏవైతే ఉన్నాయో అవి మన స్వరూపంలోకి వచ్చాయా? సదా శస్త్రధారి అంటే ఎప్పటికప్పుడు కర్మక్షేత్రంలో ఈ అష్టశక్తులన్న ఈ శస్త్రాలను పట్టుకుని ధరించి ఉన్నారా? సో అస్త్రాలు శస్త్రాలు పట్టుకోమని చెప్పేది బాబా మాయ మీద విజయాన్ని సాధించడానికి. సో అలా శస్త్రాలతో ఉన్నారా? సదా నిర్భయులు అంటే భయం లేకుండా, సర్వ అసురీ సంస్కారాలను సంహారం చేసేవారు. సో ఈ అస్త్రశస్త్రాలతోటి మన యొక్క శక్తుల్ని వాడి ఈ అసురీ సంస్కారాలను అంటే కామక్రోధ లోభమోహ అహంకారం వల్ల వచ్చే సంస్కారాలని సంహారం చేసేవారు. ప్రకృతి మరియు మాయాజీత్గా అయ్యేవారు. ఇలా మీ స్వభావంలో, స్వభావము అంటే నా యొక్క భావము అంటే మన యొక్క ప్రవర్తనలో మన యొక్క ఫీలింగ్స్లో సదా స్థితులై ఉంటున్నారా అంటున్నాడు. సో ఇది ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా చేసుకున్న వాళ్ళ స్మృతి చిహ్నం ఏదైతే ఉందో అది భక్తి మార్గంలో మీ యొక్క స్మృతి చిహ్నంగా ఉంది అని చెప్తున్నారు. సో బాబా ఏమంటున్నారంటే శక్తుల స్మృతి చిహ్నం మాయాజీత్కు గుర్తు, శస్త్రాలు మరియు లైట్ కిరీటం మరియు ప్రకృతి జీత్కు గుర్తు సింహంపై సవారీ, ఈ పశుపక్షాదులు ప్రకృతికి గుర్తు అంటున్నారు. సో ఇక్కడ భక్తి మార్గంలో అమ్మవారి విగ్రహాలను గనక చూస్తే వాళ్ళని అష్ట భుజాలతోటి, అష్టభుజధారి అంటారు, అంటే అష్టశక్తులతోటి, తర్వాత వాళ్ళ వెనకాల లైట్తో చేసిన కిరీటము మరియు సింహంపై సవారీ అంటున్నారు. సో ఇక్కడ సింహము, పులులు, ఆ తర్వాత పక్షులు వీటిపై సవారీ చేసినట్టు చూపిస్తున్నారు. ఇది శక్తుల స్మృతి చిహ్నం అంటారు. అంటే ఇప్పుడు ప్రస్తుతము మాయని జయించాలి మనం అష్టశక్తుల్ని వాడి. సో ఇక్కడ మాయ అంటే కామక్రోధ లోభమోహ అహంకారం అన్న ఈ మాయని జయించినప్పుడు మనకి భక్తి మార్గంలో 8 చేతులతోటి అష్టభుజాలతో చూపిస్తారు. ఆ మాయని జయించినప్పుడు ఏదైతే పవిత్రంగా తయారైతామో ఆ పవిత్రతకు గుర్తుగా లైట్ కిరీటము, ప్రకృతి జీతుకు గుర్తుగా సింహంపై సవారీ అంటున్నాడు. సో అమ్మవారిని సింహం పైన సవారీ చేసినట్టు భక్తి మార్గంలో ఏదైతే చూపించారో ఈ పశుపక్షాదులు ప్రకృతికి గుర్తు. ప్రకృతి యొక్క తత్వాలు కూడా శక్తి స్వరూపులను భయభీతం చేయలేవు. ప్రకృతిపై కూడా సవారీ అంటే అధికారి. ప్రకృతి కూడా వారికి దాసి అయిపోతుంది అంటే వారిని సత్కరిస్తుంది. ఇలా సదా విజయిగా అయ్యారా అంటున్నాడు. సో మురళిలో బాబా చెకింగ్ పాయింట్స్ చెప్తున్నారు, ఇది మనం చేశామా లేదా అని. ఇక్కడ ఏమంటున్నారు, ప్రకృతి యొక్క తత్వాలు అంటే భూమి, నీరు, వాయువు, అగ్ని, ఆకాశము, ఈ తత్వాలు కూడా శక్తి స్వరూపులను భయభీతం చేయలేవు అంటున్నారు. సో ఒక్కసారి మనని మనం చెక్ చేసుకోవాలి, ప్రకృతికి సంబంధించిన ఈ పంచతత్వాలను చూసి మనం ఏమైనా భయపడుతున్నామా అని. భయపడుతున్నాము అంటే ప్రకృతిని జయించలేదని అర్థము. ప్రకృతిని జయించలేకపోయాము అంటే ఇక్కడ మాయను కూడా జయించలేకపోయామని అర్థం. సో దీనికి చిన్న చెకింగ్ పాయింట్ ఏంటంటే, వేసవి కాలంలో సేవలకు వెళ్ళమంటే చాలా మంది ఎండల్ని చూసి భయపడతారు. అంటే అగ్నితత్వం, ఆ సూర్యుని ప్రతాపానికి మేము వెళ్ళలేము బయటికి, ఎండాకాలం అసలు సేవలే చేయలేము అంటే ప్రకృతిలోని ఒక తత్వాన్ని చూసి భయపడుతున్నామని అర్థం. కానీ బాబా ఏమంటున్నారు, ప్రకృతి యొక్క తత్వాలు శక్తి స్వరూపాలని భయభీతం చేయలేవు అంటున్నారు. సో ఆ ప్రకృతిని చూసి భయపడకుండా ఉండాలి అంటే ముందు మాయని జయించాలి. సో మాయని జయించాలి అంటే బాబా మురళీలో ఇక్కడ చెప్పినట్టు అష్టశక్తుల్ని వాడాలి. ఈ అష్టశక్తుల్ని వాడినప్పుడు ఏమవుతుందంటే మాయని జయించగలుగుతాం. సాధారణంగా మాయ వచ్చేది కర్మేంద్రియాల ద్వారానే. సో అష్టశక్తుల్లో పరిశీలనా శక్తిని వాడుకుని చూస్తే సంకీర్ణ శక్తి, సర్దుబాటు శక్తి, ఇలాంటి ఒక్కొక్క శక్తిని వాడుతూ పోతూ ఉంటే మాయని జయిస్తూ ఉంటాం. సో మాట్లాడేటప్పుడు ఎక్కువగా మాట్లాడుతున్నాము, ఎవరిని చూసినా నామరూపాల్లో చిక్కుకుంటున్నాము అంటే అక్కడ మాయ చేతిలో ఓడిపోయాం, సంకీర్ణ శక్తిని వాడలేదు మనం. తర్వాత బాబా చూపించేది సర్దుబాటు శక్తి. 7 day కోర్సులో పెట్టే బెడ్డింగ్తో చూపించారు. అంటే ఏంటి, మీ వ్యర్థ సంకల్పాలన్న బెడ్డింగ్ మీ సమస్యలన్నీ పెట్టెలో పెట్టి ఇంకా ముందుకెళ్ళమంటున్నాడు. అంటే ఇక్కడ ఆ బెడ్డింగ్ అన్నది వేసుకంటే వ్యర్థ సంకల్పాలన్న బెడ్డింగ్ అని చూపిస్తున్నాడు అక్కడ. అంటే ఆ వ్యర్థ సంకల్పాలన్న బెడ్డింగ్ మీద కూర్చుని రిలాక్స్ అయిపోయాం మనం. వ్యర్థ సంకల్పాలంటే గడిచిపోయిన గతము, భవిష్యత్తు పరిచింతన. ఉదాహరణకి గతంలో ఏదైనా సంఘటన జరిగింది సేవలకు వెళ్ళినప్పుడు, ఇంకా అది గతంలో అలా జరిగింది కాబట్టి ఇంకా నేను వెళ్ళను అంటే వ్యర్థ సంకల్పాలన్న బెడ్డింగ్ వేసుకుని ఇంకా విశ్రాంతి తీసేసుకున్నాం. కానీ పెట్టె చూపించారు సర్దుబాటు శక్తులు, అంటే ఆ పెట్టెలో ఉన్న సమస్యలన్నీ ఆ పెట్టె నిండా సమస్యలే ఉన్నట్టు మనకి. సో వాటన్నిటిని ప్యాకప్ చేయమంటున్నాడు, ఇంకా సర్దేసుకోండి అంటున్నాడు. అవన్నీ సర్దేసుకొని ఇంకా ముందుకెళ్ళిపోవాలి అంటున్నాం. సో ఇలా ఒక్కొక్క శక్తిని, ఆ తర్వాత సహన శక్తి, ఆ బాబు రాళ్ళు తీసుకొట్టినట్టు చెట్టు పళ్ళు ఇచ్చినట్టు చూపించారు. ఎవరు మనకు రాళ్ళు కొట్టినా అప్పుడు మనము మామిడి పండు ఇచ్చినట్టు చూపిస్తున్నారు ఫోటోలు, అంటే శుభభావన, శుభకామన. ఆ తర్వాత ఎక్కడ ఏ సమస్యలు వచ్చినా వాటిని ఇముడ్చుకోవాలన్నారు. ఆ తర్వాత పరిశీలనా శక్తి. ఇలా పరిశీలించినప్పుడే మొట్టమొదట మనల్ని మనం పరిశీలించుకుని మనం ఆత్మ అన్న విషయాన్ని తెలుసుకోవాలి. ఆ తర్వాత నిర్ణయ శక్తి. ఎప్పుడైతే పరిశీలనా శక్తి సూక్ష్మంగా ఉన్నత స్థాయిలో ఉంటుందో ప్రతి నిర్ణయము కరెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత అప్పుడు ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఆ ఎదుర్కొనే శక్తి వచ్చినప్పుడు బాబా మురళీలో ఏం చెప్పారంటే, ఎదుర్కోవడం అంటే బాప్దాదానో దైవీ పరివారాన్నో కాదు, మాయని ఎదుర్కోవాలా అన్నారు. సో ఏ పరిస్థితి అన్న వచ్చినప్పుడు వ్యక్తుల్ని ఎదుర్కోవద్దు, పరిస్థితిని ఎదుర్కోవాలి.
వ్యక్తుల వల్ల అశాంతి, దుఃఖము ఇవి ఏవైతే వస్తాయో మన యొక్క యోగ శక్తితోటి, అవతల వాళ్ళు అశాంతిని క్రియేట్ చేస్తే మన యొక్క యోగ శక్తితోటి మనసా సేవ ద్వారా వాయుమండలంలో శాంతిని వ్యాపింపచేస్తాము. ఎప్పుడైతే ఈ శక్తుల్ని వాడతామో అందరి వైపు నుంచి మనకి సంయోగం వస్తుంది. ఈ అష్టశక్తుల్ని గనక వాడినప్పుడు మాయని జయిస్తాం. ఈ మాయని జయించినప్పుడు మన స్థితి స్థిరంగా ఉంటుంది. ఆ స్థితి స్థిరంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ప్రకృతిని సతోప్రధానంగా చేయడానికి మనం చేయవలసిన శ్రేష్ఠ సంకల్పాల వైబ్రేషన్స్ తోటి ప్రకృతిని కూడా సతోప్రధానంగా చేస్తాం. సో అందుకే బాబా ఏమంటున్నారంటే ప్రకృతి యొక్క తత్వాలు కూడా శక్తి స్వరూపాలను భయభీతం చేయలేవు. ప్రకృతిపై కూడా సవారీ అంటే అధికారి. సో భక్తి మార్గంలో ఇదేంటంటే బాబా మన అండర్స్టాండింగ్ కోసం చెప్తున్నారు. సో ఆ సింహాల పులుల మీద శక్తులు కూర్చున్నట్టు చూపించారంటే ప్రకృతి మీద సవారీ చేశారంటే ప్రకృతి దాసి అయి సేవ చేసింది. ఈ శక్తులు అధికారులయ్యారంటే ఇప్పుడు మనం అధికారి ఆత్మలు. సో ఇప్పుడు ఇందాక ఉదాహరణ చెప్పుకున్నట్టు ఎండలున్నప్పుడు సేవకు వెళ్ళలేకపోతున్నాము అనంటే ఆత్మ శక్తిశాలిగా లేదని అర్థం. అంటే ప్రకృతి యొక్క ప్రభావం ఆత్మ మీద పడుతుందని అర్థం. ఎవరైతే అధికారి ఆత్మలు ఉంటారో వాళ్ళ యొక్క ప్రభావం ప్రకృతి మీద పడుతుంది. సో ఎండలున్నప్పుడు వేడి బయట ఉందా లోపలుందా అంటే మనము శాంతితో ఉండాలి. శక్తి మనలో ఉంది, ప్రకృతిలో కాదు. సో అందుకేమంటున్నారు, ప్రకృతి కూడా వారికి దాసి అయిపోతుందంటే వారిని సత్కరిస్తుంది అంటారు. ఇలా సదా విజయిగా అయ్యారా అంటాడు. సో భక్తి మార్గంలో ఈ పశుపక్షాదులు ఇవన్నీ ప్రకృతికి ప్రతికూలంగా చూపించారు. అంటే ప్రకృతి యొక్క సింబాలిక్ రిప్రజెంటేషన్ కింద చూపించినప్పుడు వాటి మీద అంటే ప్రకృతి మీద మనం సవారీ అవ్వాలి. సో ఆ స్మృతి చిహ్నంగా ఈ జంతువులను ఏవైతే చూపించారో వాటి మీద మీరు అధికారి ఆత్మలు అంటున్నారు. అంటే ప్రకృతి మీద ఇలా సదా విజయిగా అయ్యారా అంటున్నాడు. సో ఈ బాబా ప్రశ్న వేసుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవాలి, నేను ఎంతవరకు అష్టశక్తుల్ని వాడాను, ఎంతవరకు కర్మేంద్రియాలను జయించాను, ఎంతవరకు ప్రకృతిని ఇది చదువుకుని ఒకవేళ చేయలేకపోతే ఇప్పుడు మొదలు పెట్టాలి. సో పరమాత్మ యూనివర్సిటీ అన్న యూట్యూబ్ ఛానల్లో రాజయోగం ద్వారా కర్మేంద్రియాలను ప్రకృతిని ఎలా జయించాలా అన్న చెప్పిన వీడియో ఉంది. అందులో సంకల్పాలు కూడా ఇచ్చాము. తర్వాత మనసా సేవ, ఈ మనసా సేవ ఆడియోలో కూడా ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసి అక్కడ చూపించిన విశ్వాన్ని కూడా సతోప్రధానంగా చేయడానికి అవే సంకల్పాలు వాడాలి. ఆ రకంగా చేస్తే కర్మేంద్రియాలని ప్రకృతిని. సో ఇక్కడ కర్మేంద్రియాల ద్వారానే మాయ వస్తుంది కాబట్టి బాబా మాయాజీత్ మరియు ప్రకృతి జీత్ శక్తుల యొక్క గుర్తులు అని చెప్పి చెప్పారు.
తర్వాత బాబా ఏమంటున్నారంటే, సదా సౌభాగ్యవంతుల గుర్తులు ఏవైతే మహిమ చేయబడుతున్నాయో సదా బాబా యొక్క తోడు మరియు వారికి సదా మస్తకంపై విజయీ తిలకం పెట్టబడి ఉంటుంది. స్మృతిలో ఉండటం అంటే తిలకం పెట్టుకోవటం. సదా నేను కల్పకల్పం విజయీ ఆత్మను, ఇప్పుడే కాదు అనే ఈ స్మృతి సదా ఉండాలి అంటున్నాను. సో పరిస్థితులు వచ్చినప్పుడు కదిలిపోకుండా, మాయకి వశమైపోకుండా బాబా ఏం గుర్తు పెట్టుకోమంటున్నారంటే, నేను కల్పకల్పం విజయీ ఆత్మను, ఇది మీ సదా మీ స్మృతిలో ఉండాలి అంటున్నాను. సో బాబా మురళిలో ఏవైతే మీ స్మృతిలో ఉండాలి అంటే మీరు గుర్తు పెట్టుకోవాలి అని అంటారో ఆ పాయింట్లని మనన చింతన చేసి గుర్తు పెట్టుకోవాలి. సో యోగం చేసేటప్పుడు కమెంటరీలు వేసేసుకుని విన్నామని కాకుండా మురళిలో బాబా ఎక్కడెక్కడ దీన్ని గుర్తు పెట్టుకోవాలి, దీన్ని స్మృతి చేయాలి అని చెప్తారో వాటిని స్మృతి చేయాలి, అప్పుడు ముందుకెళ్తాం. సో అందుకే బాబా ఇక్కడ ఏమంటున్నారు, సదా బాబా యొక్క తోడు మరియు వారికి సదా మస్తకంపై విజయీ తిలకం పెట్టబడి ఉంటుంది అంటాడు. ఎవరికి? సౌభాగ్యవంతుల గుర్తులు అంటారు. సో ఇక్కడ ఇవన్నీ బుద్ధి ద్వారా జరిగేటివే. సో బాబా తోడు ఇది కూడా బుద్ధి ద్వారా చేయాల్సిందే. సో ఎప్పుడైతే బాబా శ్రీమతాన్ని పాటిస్తామో బాబా తోడు అన్నది మనకి అనుభవంలోకి వస్తుంది. మస్తకంపై విజయీ తిలకం అంటే సాధారణంగా భక్తి మార్గంలో ఏదైనా యుద్ధం చేసి తిరిగి వచ్చిన తర్వాత స్వాగతం పలికేటప్పుడు విజయ తిలకాన్ని దిద్దుతారు. సో ఇక్కడ కర్మక్షేత్రంలో మనం మాయ పైన విజయాన్ని సాధించిన తర్వాత విజయీ తిలకం పెట్టబడి ఉంటుంది అంటాడు. సో ఇక్కడ పొద్దున అమృత వేళల యోగం చేసేటప్పుడే రాజ్య తిలకాన్ని దిద్దుకుని విశ్వం యొక్క బాధ్యతని తీసుకోవాలి. మళ్ళీ కర్మక్షేత్రంలో ఏ పరిస్థితి వచ్చినా అష్టశక్తుల్ని వాడి విజయాన్ని సాధించాలి. సాధారణంగా బాబా మురళిలో పేపర్ అని కూడా అంటూ ఉంటారు. అంటే ప్రతి సహయోగి ఆత్మ మనకు ఒక పేపర్ ఇస్తే ఆ పేపర్ని బాబా మురళిలో చెప్పిన సూచనలకు అనుసారంగా సమాధానాలు రాస్తూ పోతే మార్కులు జమ అవుతూ ఉంటాయి. సో ఇదే విషయాన్ని సదా నేను కల్పకల్పం విజయీ ఆత్మను ఇప్పుడే కాదు అనే స్మృతి సదా ఉండాలి. సో ఇది స్మృతిలో పెట్టుకోవడానికి మనం చేయవలసిన సంకల్పము, నేను విజయీ రత్నాన్ని, సఫలత నా జన్మసిద్ధ అధికారము. ఇలా చిన్న చిన్న సంకల్పాలు చేసి గుర్తు పెట్టుకుంటే ఆ స్వతహాగానే ఆ పరిస్థితి వచ్చినప్పుడు మనం అదే దిశగా వెళ్తాము, ఆ విజయం అన్నది వస్తుంది. తర్వాత బాబా ఏమంటారంటే, మొదట తెలివిలో ఉండేవారము కాదు, తెలివి తక్కువ వారు అంటే స్వయం యొక్క తెలివి లేనివారు, నేనెవరు అనేదే తెలియదు అంటే తెలివి తక్కువ వారమే కదా అంటాడు. సో నేనెవరు అన్న విషయాన్ని తెలుసుకోలేదు అంటే నేనెవరిని, ఆత్మని. ఈరోజు మురళిలో చెప్పినట్టు నేను మాయాజీత్ని, ప్రకృతి జీత్ని, విజయీ రత్నాన్ని.
ఈ విషయం గనక మీకు తెలియలేదు అంటే మీరు తెలివి తక్కువ వారే కదా అంటున్నాడు. ఇప్పుడు తెలివైన వారిగా అయ్యారు. తెలివైన వారు ఎప్పుడూ బాబాని మర్చిపోరు. నేను సదా విజయిని, ఇదే సదా స్మృతిలో ఉంచుకోండి అంటున్నాడు. సో ఇది స్మృతిలో ఉంచుకోవడానికి యోగం చేసేటప్పుడు యోగ స్థితిలో నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని shiv parmatma నా తండ్రి అన్నప్పుడు ఇది యోగ స్థితి. ఈ స్థితిలో నేను విజయీ రత్నాన్ని, సఫలత నా జన్మసిద్ధ అధికారము, నేను మాయాజీత్ని, ప్రకృతి జీత్ని అని ఇలాంటి సంకల్పాలు, ముఖ్యంగా అష్టశక్తులు. ఈ అష్టశక్తులు అన్నవి మనకి ఎమర్జ్ అవ్వాలి అంటే అవి మనలోనే ఉన్నాయి. కానీ వ్యర్థ సంకల్పాలు, ఈ కామక్రోధ లోభమోహ అహంకారం వల్ల వచ్చే వ్యర్థ సంకల్పాల వల్ల అవి కప్పబడి ఉన్నాయి. ఇప్పుడు యోగం చేస్తే ఈ వికారాలన్నీ సమాప్తమైపోయినప్పుడు అష్టశక్తులు ఎమర్జ్ అవుతుంది. బాబాకు పట్టేది ఒక్క క్షణమే, క్షణంలో ముక్తి, జీవన్ముక్తి అంటుంటారు. సో ఏది చేయాలన్నా బాబాకి క్షణమే. మనమే కొంత వ్యర్థ సంకల్పాలు మానుకుని బాబాతో బుద్ధియోగాన్ని జోడించాలి. జోడించిన తర్వాత నేను మాస్టర్ సర్వశక్తివంతుడను అన్న అభ్యాసం చెయ్యాలి. చేసిన తర్వాత మనలో అష్టశక్తులు ఉన్నాయన్న విషయం అప్పుడు గుర్తుంటుంది. ఈ నేను మాస్టర్ సర్వశక్తివంతుడని అభ్యాసం చేయడం అంటే సంకల్పం చేస్తాం. చేసేసి నేను యోగం చేసేసాను, మాస్టర్ సర్వశక్తివంతుడన్న స్వమానం పెట్టేసుకున్నాను అంటుంటారు. అది చెయ్యడానికి కారణం ఏంటి? ఆ పాయింట్ గుర్తుండడానికి. సో అలా అభ్యాసం చేసిన తర్వాత కర్మక్షేత్రంలో పరిస్థితులు వచ్చినప్పుడు ఆత్మ సూచన వేస్తుంది, నేను మాస్టర్ సర్వశక్తివంతుడనని. అప్పుడు మనలో ఉన్న ఈ అస్త్రాలు శస్త్రాలు ఏ సమయానికి సంకీర్ణ శక్త, సర్దుబాటు శక్త, సహన శక్త, ఏ శక్తిని వాడాలన్నది కూడా అది సూచన వేస్తుంటే దాన్ని వాడుతూ పోవాలి. అలా వాడినప్పుడే మాయని జయిస్తాము. మాయని జయించినప్పుడు ప్రకృతిని జయిస్తాము. ప్రకృతి జయించినప్పుడు వాళ్లే విజయులవుతారు. సత్యయుగ దేవతా స్వరూపాలు, ద్వాపర యుగంలో వాళ్లే శక్తుల రూపంలో పూజలు అందుకుంటారు అంటాడు. సో ఈ మురళిలో చెప్పిన పాయింట్స్ అన్ని ఒక్కసారి మనన చింతన చేసి ఆ చెప్పిన సంకల్పాలు, నేను మాస్టర్ సర్వశక్తివంతులను, విజయీ రత్నాన్ని, సఫలత నా జన్మసిద్ధ అధికారము, నేను మాయాజీత్ని, ప్రకృతి జీత్ని, నేను శివశక్తి స్వరూపాన్ని అని ఇలాంటి సంకల్పాల అభ్యాసం చేసి గుర్తుపెట్టుకుని కార్యవ్యవహారాల్లోకి గనక తీసుకువస్తే బాబా చెప్పినట్టు ప్రకృతిని జయిస్తాము. ప్రకృతిని జయించిన వాళ్లే విశ్వ మహారాజులు అవుతారు. om shanti.